అందుకే అది బండి తీయండి.
రుణమాఫీ చేయాలి, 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 చేయాలి. Down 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 down. Congress ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, ఇచ్చిన హామీలను వెంటనే, ఇచ్చిన హామీలను వెంటనే, ఇచ్చిన హామీలను వెంటనే, ఇచ్చిన హామీలను
రుణమాఫీ చేయాలి రైతులందరికీ, అందరికీ బేషరతుగా రుణమాఫీ, అందరికీ బేషరతుగా రుణమాఫీ, అందరికీ బేషరతుగా రుణమాఫీ, అందరికీ బేషరతుగా రుణమాఫీ.
తెలంగాణ రైతు వ్యతిరేక ప్రభుత్వం.
ఈరోజు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా స్థానిక ఇన్ఛార్జ్ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఇలా ఆర్డీఓ ఆఫీస్ కాడ రైతు లోన్ మాఫీ గురించి ధర్నా చేయడం జరుగుతుంది. మీకు అందరూ తెలిసిందే, అలా 9 తారీఖు నాడు నేను గెలవంగానే ఊరుకూరి 2 లక్షలు తెచ్చుకోరి నేను మొత్తం మాఫ్ చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ 9 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు 2 లక్షల మాట ఏమో కానీ 30% కూడా రైతులకి 20,000 30,000 ఉన్న రైతులకు కూడా మాఫ్ కాని పరిస్థితి. అడిగితే ఒక మినిస్టర్ ఏమంటాడు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అవుతుందని మినిస్టర్ అంటాడు, ఉప ముఖ్యమంత్రి అంటాడు, కుటుంబంలో సభ్యులలో ఎవరికున్నా అవుతుందని ఆయన అంటాడు, సీఎం గారు ఒకటి చెప్తారు. వాళ్ళ వాళ్ళకే ఏం చేస్తారు ఎంత చేస్తారు అనే విషయం క్లియర్ గా లేకుండా ఇలా రైతులను కన్ఫ్యూజ్ చేసుకుండా రైతుల నోట్ల మట్టి కొట్టే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా రైతు మాఫీ రుణమాఫీ గురించి మాట్లాడితే వాళ్ళు విగ్రహం గురించి మాట్లాడతారు, విగ్రహం గురించి మాట్లాడితే ఇంకేదో మాట్లాడతారు. ఎంతసేపు జనాన్ని కన్ఫ్యూజ్ చేసి డైవర్ట్ చేయాలన్న ఆలోచన తప్పితే వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు చేసే పరిస్థితులు లేరు. అది హరీష్ రావు గారి ఒత్తిడి మేరకు హరీష్ రావు గారి సవాల్ని స్వీకరిస్తూ ఆగస్టు 15 లోపల మేము మొత్తము రైతు మాఫీ రుణమాఫీ చేస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పటి వరకు 30% కూడా చేయకుండా ఇంకా ఆయన సీఎం గారు అంటారు హరీష్ రావు గారు రాజీనామా చేయాలని. ఏ లెక్కన హరీష్ రావు గారు రాజీనామా చేస్తారు? మీరే చెప్తారు 6 గ్యారంటీలు ఇచ్చినాం, 6 గ్యారంటీలు అన్ని ఆగస్టు 15 లోపల మేము క్లియర్ చేస్తాము, చేసినప్పుడు హరీష్ రావు గారు రాజీనామా చేయాలన్నారు. మేము ఈ సందర్భంగా కోరుతున్నాము, మీరు 6 గ్యారంటీలో ఎన్ని చేసారు, ఎన్ని పథకాలు అమలు చేశారు, మీరు అవన్నీ చూపించరండి, మేమందరం పోతాం, హరీష్ రావు గారిని తీసుకొచ్చి మేము రాజీనామా చేయించిపోతాం. లేదు మీరు 6 గ్యారంటీలో ఎన్ని చేయలేదో మీ మంత్రులు చెప్తున్న ప్రకారం మీరు ఒప్పుకోరి, మీరు రాజీనామా చేసి మీ ప్రభుత్వాన్ని వదిలేసిపోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తూ రైతు బీమా రైతు ఈ రుణమాఫీ 100% బేషరతుగా ఈ రుణమాఫీ అయ్యే వరకు మేము రైతుల పక్షాన కొట్లాడుతూనే ఉంటాం, ఇలాంటి ధర్నాలు చేస్తూనే ఉంటాం. కాబట్టి మా ప్రాంత రైతుల, రాష్ట్ర రైతుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని బేషరతుగా ఎట్లాంటి షరతులు లేకుండా ఇమీడియట్ గా వాళ్ళ రుణాలన్నీ మాఫ్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ రుణమాఫీ అయ్యే వరకు ఈ ధర్నాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
ఏవైతే హామీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా నెరవేర్చకుండా ప్రజలను మభ్యపెట్టి ఇలా ఓట్లు దండుకొని ఇలా పాలనలో ఎక్కడ కూడా ఏ హామీ కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా రైతాంగాన్ని ఇలా ఎన్నో విధాల నష్టపరిచే ప్రయత్నం చేస్తుంది. ఇలా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఎన్నికల్లో చెప్పనటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ముఖ్యంగా రైతులకు పెట్టుబడి రైతు బంధు ఇలా దాదాపు 73,000 కోట్ల రూపాయలు గడిచినటువంటి 8-9 సంవత్సరాల్లో 11 సార్లు రైతులకు ఇవాళ వేసిన సందర్భంలో మీరు వచ్చిన తర్వాత ఆ రైతు బంధును కూడా రైతు భరోసా పేరు మీద 15,000 ఇస్తామని ఇప్పటి వరకు ఈ వానాకాలం సీజన్ని ఒక్క రూపాయి కూడా వేయకుండా దాన్ని అసెంబ్లీలో చర్చించి ఒక కమిటీ వేసి రైతు బంధు ఇస్తామని, రైతు భరోసా ఇస్తామని దాన్ని ఇప్పటివరకు కూడా ఊసే. ముఖ్యంగా రైతు రుణమాఫీ, ఈ రైతు రుణమాఫీ అనేది మరి గతంలో వాళ్ళు ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు హోదాలో ఉన్నప్పుడు మరి మీరు అందరు కూడా కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండు, మేము 2 లక్షలు ఇస్తాం, మీరు ఎవరన్నా అప్పులు తెచ్చుకోకుంటే ఎంబడే బ్యాంకు పోయి తెచ్చుకోండి, డిసెంబర్ 9 తారీఖు నాడు రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తా అని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మళ్ళీ దాన్ని ఆగస్టు 15 నాడు చేస్తా అని చెప్పి ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టు తిని ఇలా ఆ ఉన్నటువంటి రుణమాఫీని కూడా దాదాపు ఒక 40% మంది రైతులకు కూడా కానటువంటి ఏ ఊర్లో పోయినా ఎక్కడ పోయినా ఏ ఊర్లో అడిగినా కూడా అందరు కూడా అక్కడ ఉన్నటువంటి రైతులకు దాదాపు 30-40% కన్నా ఎక్కడ కూడా మరి రుణమాఫీ కాలేదు. ఇవాళ మనం పోదాం రండి, కాంగ్రెస్ నాయకులకు మీరు అందరు రండి, ఏ ఊర్లో పోయినా ఒక్క రైతన్న 100% ఆ ఊర్లో మొత్తం అందరు రుణమాఫీ అయ్యిందంటే మేమందరం కూడా బేషరతుగా క్షమాపణ చెప్పడానికి కూడా ముందుంటామని కూడా తెలియజేస్తూ ఏదైతే రైతుల కోసం చెప్పినటువంటి రుణమాఫీ ఉందో తప్పకుండా 2 లక్షల రుణమాఫీ ఎక్కడ కూడా ఆంక్షలు లేకుండా ఇబ్బంది లేకుండా ప్రతి రైతు కూడా చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని దానికి మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని ప్రజల పక్షాన రైతుల పక్షాన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల పేరు మీద ఆ హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా మేము మెడలు వంచిన ప్రభుత్వాన్ని హామీలు నెరవేర్చే విధంగా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.